ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం.
మీకు ఏది అవసరమైనా గ్రామానికి కానీ, గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మీకు సంబంధించింది కానీ, భగవంతుడు ఎంత శక్తి ఇస్తే మెడలు వచ్చేనా పనిచేయించే బాధ్యత నాది. పార్టీ బలంగా ఉంటేనే మిగతా అన్ని నడుస్తాయి. కాబట్టి పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎందుకు అధికారాన్ని ఇచ్చారంటే గతంలో ఉన్న పాలనకి భిన్నంగా పరిపాలన అందించాలని మనకి ఇచ్చారు. కాబట్టి పోయినసారి ఆడ దోచుకున్నా బట్టి మనం ఎందుకు దోచుకోకూడదు అంటే దయచేసి అటువంటి ఆలోచనలు ఉంటే బయటకు రండి. ఇది పొన్నూరు అనేది, టౌన్ అనేది ఒక గుండె లాంటిది నియోజకవర్గానికి, మనం అవునన్నా కాదన్నా హెడ్ క్వార్టర్ కాబట్టి లా అండ్ ఆర్డర్ అనేది చాలా ప్రాధాన్యత కలిగింది. దానిలో మటుకు రాజీ ఉండదు. నడి రోడ్ల మీద వీరంగం వేస్తే ఎవరిని వదిలిపెట్టేది కూడా లేదు. ఎవరన్నా వీరంగం వేసినా తీసుకుని కూడా నా దగ్గరకు రావద్దు. ఈ అధికారం అనేది పూలపాన్పు కాదు, పూలతో పాటు ముళ్ళు కూడా ఉంటాయి, పూలు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, రెండు భరించి ముందుకు నడవాలి.